హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రజలకు మరో షాకింగ్ న్యూస్, భారీగా పెరిగిన వీటి ధర అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వేటి ధర పెరిగాయి ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్.
గత నవంబర్ మధ్య నుంచి దేశవ్యాప్తంగా వెల్లుల్లి, అల్లం ధరలు పెరుగుతూ వస్తున్నాయి. డిసెంబర్లో హోల్సేల్ మార్కెట్లో అత్యంత నాణ్యమైన వెల్లుల్లి 250 రూపాయలు ఉండగా రిటైల్ మార్కెట్లో 350 నుంచి 400 వరకు పలికింది. ప్రస్తుతం కిలో 450 రూపాయల నుంచి 500కి ఎగబాసింది. అల్లం ధరలు కూడా కిలో 300 నుంచి 350 వరకు పలుకుతున్నాయి. ఇకపోతే ఉస్మాన్ గంజ్ లాంటి హోల్సేల్ మార్కెట్లో ధర తక్కువగా ఉంటుందని వచ్చిన వినియోగదారులు వాటి ధరలు చూసి కంగుతింటున్నారు. వెల్లుల్లి దిగుబడి భారీగా పడిపోవడంతో ధరల స్వైర వ్యవహారానికి కారణం కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో జూలైలో వేసిన పంట దెబ్బతిన్నదని వ్యాపారులు తెలిపారు. డిమాండ్కు తగిన సప్లై లేకపోవడంతో వెల్లుల్లి ధర పెరుగుతుంది. ఇకపోతే భారత్లోని మొత్తం వెల్లుల్లి ఉత్పత్తిలో దాదాపు 40% వాటా మహారాష్ట్రదే. ప్రస్తుత పాత స్టాక్ అరకొరగా అందుబాటులో ఉండగా కొత్త పంట కోసం మరో 2 నెలల పాటు నిరీక్షణ తప్పదు. అప్పటి వరకు ధరలు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని హోల్సేల్ వ్యాపారులు చెబుతున్నారు. ఇక పంట ఉత్పత్తి తగ్గిపోవడంతో వ్యాపారులు బ్లాక్ మార్కెట్కు తరలించి కృత్రిమ కొరత సృష్టించి సొమ్ము చేసుకుంటున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. చూశారండి, మొత్తం మీదుగా అల్లం వెల్లుల్లి ధరలు భారీగా అయితే పెరిగాయి. ప్రస్తుతం అయితే వెల్లుల్లి 500 రూపాయలు ఉంది కేజీ దాదాపుగా. అయితే ఇక వెల్లుల్లి చూసుకున్నట్లయితే 600 రూపాయలకు పైనే పలుకుతుంది. అయితే ఈ ధరలు తగ్గాలి అంటే మరో 2 నెలల పాటు ఆగాల్సిందేనని నిపుణులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.